శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో గుండం చెన్నారెడ్డి గారు, కనాల గ్రామం, మండలం సంజామల, జిల్లా నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రాఖీ జాతి గిత్తా పేరు కూడా ఆ తదుపరి డ్రాలో తొమ్మిదో వారు బయలుదేరాల. కె ఆనందరెడ్డి గారు, నేరేడు చర్ల గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరాలా. కేకలు కేరింతలు. ఆహాహా. తొమ్మిదో జత వారు బయలుదేరాలా. కె ఆనందరెడ్డి గారు, నేరేడుచర్ల గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరాలా.
అవి కూడా
ఆహాహాహాహా. కేకలు కేరింతలు.
కాంపిటీషన్లో కూడా అవి కూడా ఎలా కూడా వచ్చినాయి తక్కువ అవి కూడా.
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వందల యాభై అడుగుల దూరాన్ని గుండం చెన్నారెడ్డి గారు, చిన్న కానాల గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారి జత రెండు వందల యాభై అడుగుల దూరాన్ని నిమిషం పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆహాహాహా. కేకలు కేరింతలు. తొమ్మిదవ జత వారు బయలుదేరావాలా. కె ఆనందరెడ్డి గారు, నేరేడుచర్ల గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరావాలా. అబ్బో, పెద్ద గుడ్డిగా పాసినట్టు మాత్రమే పో. తొమ్మిదో జత వారు బయలుదేరావాలా. పది సిద్ధంగా ఉండాలా. ఆహాహాహా. కేకలు కేరింతలు. ఆహాహా.
అది ఆడ తోలుకోవడం.
పట్టా పట్టా ఇద్దరు మనుషులు ఒక ఎద్దును కొడితే కాళ్ళపన్న ఏడ అనుకుంటుంది పా.
వాళ్ళు తోలుకొచ్చిన మేపులు.
మేపిన కరెక్టే, అట్లా తోలుకోలే ఎద్దును.
ఆ! ఆహాహాహా! కేకలు కేకలు.
పోయిన కాడి పోయిన కాడి పోయిన కాడి ఆ పా ముచ్చదాన్ని కొట్టిరు పాపం. కొట్టి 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 కొట్టి
ఆ!
మన ఏప చెక్క కొట్టిన మాదిరి కొడితే తంగడి చెక్కను కొట్టినట్ట.
అంతకుముందుకు ఒకదానికి ఇంత దంపు పడింది, చీలింది.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఐదు వందల అడుగుల దూరాన్ని గుండం చెన్నారెడ్డి గారు, చిన్నకానాల గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారి జత రెండు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి.
కూర్చొని కాదంటే అటు పోదాం.
మూడవ స్థానానికి కూడా పది సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. ఆ! ఆహాహాహా! కేకలు కేరింతలు. ఆ! తొమ్మిదవ జత వారు బయలుదేరాల. మంచి కాంపిటీషన్ జత.
గుంజుతాలే అంటున్నారబ్బా.
కె ఆనందరెడ్డి గారు, నేరేడుచర్ల గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలా. ఆ! ఆహాహాహాహా! కేకలు రాలే, జనాలు చెప్పాలన్నారు. కేకలెత్తే మధ్యాహ్నం శనగపాయల పాయసం ఫ్రీ. ఆ! ఆహాహాహా! కేకు! ఊ! మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఇరవై ఒక్క సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి, రెండవ స్థానానికి వెనుకబడి, మూడవ స్థానానికి సమానంగా ఉన్నాయి. మూడవ స్థానానికి సమానంగా ఉన్నాయి మిత్రమా. ఆ! ఆహాహా!
కేకలు కేరింతలు. ఈ చీమలో ఏ ఒక్కడు కత్తి పట్టకూడదని నేను ఒక్కడే కత్తి పెట్టా. నాది పెత్తనం కోసమే కాదు, పరపతి కోసమే కాదు, ముందు తరాలకు నాకిచ్చిన బాధ్యత. ఆహాహాహా. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. వెయ్యి అడుగుల దూరాన్ని గుండం చెన్నారెడ్డి గారు, కానాల గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారి ఎడ్ల ఆరు నిమిషాల పదకొండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి నిమిషం పన్నెండు సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి ముప్పై రెండు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. గుండం చెన్నారెడ్డి గారు, కానాల గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారి ప్రదర్శనలో ఉన్నాయి. ఆ తొమ్మిదవ జత వారు వచ్చి కార్యకర్తల కె ఆనందరెడ్డి గారు, నేరేడుచర్ల గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారు వచ్చి కార్యకర్తల ఒక జత. సారథులకు విజ్ఞప్తి, చర్ణకుల ఒక జత వలన. ఆహాహాహా. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల యాభై ఎనిమిది దూరాన్ని గుండం చెన్నారెడ్డి గారు, కానాల సంజామల మండలం నంద్యాల జిల్లా వారి జత ఎనిమిది నిమిషాల మూడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి, రెండవ స్థానానికి వెనుకబడి, మూడవ స్థానానికి ఇరవై మూడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆ ఆహాహాహా కేకలు కేరింతలు. ఆ వెళ్ళే రౌండ్ ఆరవ రౌండ్. ఆ ఆహాహాహా మొదటి బహుమతి యాభై వేల రూపాయలు, ఐదు కట్టలు. కట్ట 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 ఎంఎస్ఆర్ వెంకటేశ్వర్ల గారి కట్ట, గౌరవ సర్పంచ్ గారి కట్ట కావాలన్నా చివరి సెకండ్ వరకు పోరాడాలా. ఆహాహాహా ఆహాహాహా. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల నలభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి, రెండవ స్థానానికి వెనుకబడి, మూడవ స్థానానికి నిమిషం పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. సమయం ఐదు నిమిషాలు. మూడవ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి రావాలా, తిరిగి రెండు వందల ముప్పై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగవచ్చు. ఆ తొమ్మిదవ గారు వచ్చి కార్యకర్తల కె ఆనందరెడ్డి గారు, నేరేడుచర్ల గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారు. మంచి కాంపిటీషన్ చేత హోరా హోరీ కురుక్షేత్ర యుద్ధమే. ఆహాహాహాహా కేకలు కేరింతలు. ఆహా జనాలు కేకలు పాటు చివరికి వెళ్ళిపోతాయి. ఆ సమయం నాలుగు నిమిషాలు. సమయం నాలుగు నిమిషాలు. ఆ నాలుగు తొమ్మిదో జనవరి వచ్చి కార్యకర్త.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ముప్పై ఒక్క సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్లో రెండు వందల ముప్పై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగవచ్చు. రెండు వందల ముప్పై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగవచ్చు. సమయం మీకు ఏడు మూడు నిమిషములు ఉన్నది. సమయం మూడు నిమిషములు ఉన్నది. సమయము లేదు మిత్రమా, శరణమా రణమా. చూడు చూడు, ఒకవైపే చూడు, రెండో వైపు చూడాలనుకోకు, తట్టుకోలే. ఆహా, అబ్బో, పెద్ద గుడ్డుగా వాసినట్టే, పెద్ద గుడ్డుగా వాసినట్టే ఉంది పో. సన్నగా ముసలిసరు వాసినట్టు వాసినట్టుగా వస్తున్నాయి. తొమ్మిదో జత గారు సన్నగా అడవుల్లో ముసలి వాసినట్టు వస్తున్నాయి. సమయం మీకు రెండు నిమిషములు ఉన్నది. ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల తొమ్మిది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. రెండవ స్థానానికి నిమిషం యాభై ఎనిమిది సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. ఇటు వచ్చే రౌండ్ తొమ్మిదవ రౌండ్. ఏమన్నా తొమ్మిదవ జత గారు ఆలస్యమైతే అమృతం కూడా విషయమవుతుంది. ఆహాహాహా, కేకలు కేరింతలు. సమయం మీకు ఏక్ మినిట్ ఒక్క నిమిషము ఉన్నది. సమయం నలభై సెకండ్లు.
సమయం ముప్పై సెకండ్లు. ఆ! ఆహాహాహా. సమయం ఇరవై సెకండ్లు. సమయం పది సెకండ్లు. ఐదు సెకండ్లు. సమయం.